రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు Muralikrishna, joint director of agriculture, Chittoor. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వర్షాలు బాగా కురిసినవి, సో పంటలు కూడా వేసుకోవచ్చు. ఇది ఆగస్టు 15 కాబట్టి మిగిలిన పంటలు కూడా మనం జనరల్గా వేరుశనగ వేస్తాము. వేరుశనగ కూడా వేసుకోవచ్చు. కాబట్టి విత్తనం రేటు కొంచెం పెంచి వేసుకోవాలి. అది కాకపోతే మెయిన్ ఉలవలు కూడా వేసుకోవచ్చు. మనకంతా ఉలవలు వేసేటువంటి సాంప్రదాయం ఉంది. ఇది కాకుండా ముఖ్యంగా ఏంటంటే చాలామంది రైతులు మమ్మల్ని యూరియా అడుగుతున్నారు. యూరియా మనకి సఫిషియెంట్గా ఉంది, యూరియా కొరతనే లేదు. ఇప్పటికి మన దగ్గర 3200 టన్నులు నిలవ ఉంది. సో కాకపోతే నా విన్నపం ఏంటంటే యూరియా ఎక్కువ వాడకూడదు. ముఖ్యంగా మన దగ్గర పంట కంటే కూడా పశు దాణా, పశుగ్రాసమైనటువంటి ఫాడర్ క్రాప్ ఎక్కువ ఉంది. దానికి కొంచెం ఎక్కువ వాడుతున్నారు, దానికి కొంచెం తగ్గించి వాడుకోవాలి. యూరియా ఎక్కువ వాడడం వల్ల కూడా అనేకమైనటువంటి అనర్థాలు ఉన్నాయి. సో ఎవరు కూడా యూరియా లేదు అని చెప్పి తొందరపడిన అవసరం లేదు. మనకు చాలా సఫిషియెంట్ స్టాక్స్ ఉన్నాయి. కాకపోతే క్రాప్ ఆధారంగా మేము యూరియా ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏ వాళ్ళందరినీ కూడా మనం స్ట్రీమ్లైన్ చేసుకున్నాము. క్రాప్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యూరియా ఇస్తాం. ఈవెన్ ఫాడర్ ఉన్న వాళ్ళకి కూడా, పశుగ్రాసానికి కూడా ఇస్తాము. కానీ దాన్ని కొంచెం జాగ్రత్తగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా యూరియా గురించి తొందరపడద్దు, దొరకదు అనేటువంటి కాన్సెప్ట్తో ఉండొద్దు అని చెప్పి తెలియజేస్తున్నాము. ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా నెంబరు 8331057730.